అడుగు అడుగునా అవరోధాలే. ఈ కారణాలన్నీ తోడై ఆ అమ్మాయి నన్ను వదిలేసి వెళ్ళిపోయింది భయ్యా.
ఆ అమ్మాయి ఇప్పుడు ఎక్కడ ఉంటుంది?
ఊర్లో భయ్యా, వేరే వాడిని పెళ్లి చేసుకుని వెళ్ళిపోయింది.
ఏహే, తన గురించి కాదు, సహజ గురించి.
అదిగో ఎదురుగా ఉన్న బ్లాక్లో ఉంటుంది.
ఆ బ్లాకా?
అవును భయ్యా.
Thanks భయ్యా, thank you.
పొద్దున్నుంచి చాలా వాటర్ వేస్ట్ చేసావు, వెళ్ళి పడుకో పో.
బాబాయ్, ఇక్కడ సహజ అని ఒక అమ్మాయి చదువుకుంటుంది, తెల్లగా ఉంటుంది, తెలుసా?
అంతుండి పొట్టి పొట్టి బట్టలు వేస్తుంది తన.
తను కాదు బాబాయ్.
రోజుకో రోజు బండి మీద దింపుతాడు. అదే
బాబాయ్, ఇది హాస్టల్ ఇంకేమైనా? ఒక్కసారి ఆలోచించు బాబాయ్.
మనం అందరినీ కవర్ చేస్తామే. అగో ఆ పిల్ల.
ఎక్కడ బాబాయ్? బాబాయ్ హలో, హాయ్.
అక్కడే కూర్చో. నైట్ అక్కడ నీకేం పని?
ఓ నేను రాత్రా అది హా డ్రగ్స్ గురించి ఏదో చిన్న డౌట్ ఉంటే వచ్చాను.
అచ్చా,
ఎస్.
నిన్ను అలేఖ్య దగ్గరికి వెళ్ళమంటే నా దగ్గరికి వచ్చావేంటి?
తనకి తిండి మీద తప్ప స్టడీ మీద ఫోకస్ లేదనిపిస్తుంది. నా కెరీర్ తన చేతులు. హాయ్.
సహజ, మీ డాడీ వచ్చారు.
అంటే నాకు మామయ్య.
హాయ్, దా కూర్చో. నన్ను కదా. ఇదిగో బెదరా, ఓ నలభై వేలు ఏమైనా ఉన్నాయండి? క్రెడిట్ కార్డు బిల్లు కట్టాలి, ఇలా కట్టి అలా ఇచ్చేస్తాను.
నా దగ్గర లేవు భయ్యా.
ఇది చూస్తే ఓ సినిమా గుర్తొచ్చింది భయ్యా. అందులో హీరో తన స్పెర్మ్ అమ్ముకుని డబ్బులు సంపాదిస్తుంటాడు. అలా మన కూడా ఇచ్చేద్దాం, ఏమైనా పార్టీ ఉంటే చూడు బ్రో, కమిషన్ ఇస్తానులే చూడు బ్రో, అసలే డబ్బులు చాలా టైట్గా ఉన్నాయి.
ప్రపంచం మొత్తం ఇన్ఫర్టిలిటీతో బాధపడిన మీది మాత్రం ఎవడు ఫ్రీగా కూడా తీసుకోడు భయ్యా.
ఎరుపు రంగు అయిపోతా కొడితే నాకేం తక్కువరా? అసలు నా గురించి తెలుసా? ఫుల్ బాటిల్ ఎత్తానంటే దించకుండా తాగుతాను. ఒకవేళ ఎవరి దగ్గర అప్పు తీసుకుంటే నా వెనకాల కుక్కలా తిరిగే వరకు ఇవ్వను. సోషల్ రెస్పాన్సిబిలిటీ కూడా ఎక్కువ. నాకంటే ఎవడైనా గొప్పడు దొరుకుతాడా? చూడు భయ్యా, ఒకవేళ ఓకే అంటే రోడ్డు మీద తేనె మినిట్ అమ్మేద్దాం. Will become billionaires.
ఏహే, నన్ను డిస్టర్బ్ చేయకు, నీకో దండం, నేను పోతాను, నాకు పనుంది.
అది కాదు భయ్యా,
ఏంది భయ్యా మీ వాడు?
పోను మా ఆవిడది ఏమైనా పని చేద్దా?
నాదేంటి?
నీకో నమస్కారం భయ్యా, నేను పోతున్నా.
అందుకే రా నీ గర్ల్ ఫ్రెండ్ నిన్ను వదిలేసి వెళ్ళిపోయింది.
నా గర్ల్ ఫ్రెండ్ వదిలేసింది అందుకు కాదు భయ్యా, నా పేరు నచ్చక.
మరి ఎందుకు అంత గొప్ప పేరు ఏం పేరు?
అతుల్.
అతుల.
అతులా?
హే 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 నలుగురు నేను ఎలా పిల్లలు తెలియక వదిలేసి ఉంటుంది పాపం.
పద, మన ఊర్లో అంటే చల్లగా బీరేసుకొచ్చిన వాళ్ళనరా.
ఇంకా నా ఇంటి పేరు చెప్పలేదు. ఇక్కడ బాగానే ఉంది కదా, నువ్వు నేను అతులు గడు.
హే,
ఎస్
హాయ్.
తినెవరు?
వీడు నేను సంతోషంగా ఉంటే అసలు తట్టుకోలేడు, కానీ నా ఫ్రెండ్.
ఉప్మా తింటారా?
వద్దు.
నేను తింటాను.
మా డాడీ చేశారు, బాగుంటుంది.
ఓకే.
ఓ, ఈ ఊర్లో ఉంటున్న హాస్టల్ ఎందుకండి?
మా ఇల్లు ఇక్కడ కాదు, ఇక్కడి నుంచి ఫిఫ్టీ కిలోమీటర్స్.
నాన్నగారు ఏదో పని మీద వచ్చినప్పుడు ఉప్మా గిన్నె ఇచ్చేసి వెళ్ళి ఉంటారు.
వేరే పని మీద కాదు, ఉప్మా ఇవ్వటానికే వచ్చారు. వాటర్
పర్లేదండి, మళ్ళీ అంత దూరం నుంచి అంటే కష్టం కదా.
అంటే నాన్న నన్ను చూడకుండా ఉండలేరు, అందుకే ఏదో ఒక వంకతో టూ డేస్కి ఒకసారి ఆయనే వచ్చి వెళ్తారు. సరే, క్లాస్ ఉంది, రేపు కలుద్దాం.
బాయ్ అండి.
నాన్నగారు పూరీలు చేస్తారా?
ఏ ఆపరా, బాక్స్ రేపిస్తానండి.
ఉప్పు ఎక్కువ వేసాడే. ఫోన్లో అతులుగడి తీసుకెళ్ళి
పద.
कटआउट करेक्ट है तो कोई कॉस्ट्यूम पहन के भी परफेक्ट लगता है।
Hi sir.
అమ్మ బాబా, యాభై ఏడా?
జరిగా
సెంచరీకి జస్ట్ మిస్ భయ్యా. భయ్యా అదేంటి భయ్యా వెయిట్ అలా పెరిగిపోతుంది? అన్నా మిషన్ సరిగ్గా పనిచేయట్లేదేమో అన్నా.
మిషన్ బాగానే పనిచేస్తుంది, నువ్వు రాహే. ఏ కబడ్డీ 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 కబడ్డీ
భయ్యా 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 బాస్కెట్ బాల్ కాదు భయ్యా.
సో ఇంకా డౌట్స్ ఏమన్నా ఉన్నాయా?
కబడ్డీ కబడ్డీ కబడ్డీ
అంటే ఇప్పుడు మీ కోర్స్ అయిపోయాక హాస్పిటల్ కడతారు కదా, పలానా చోటే కట్టాలనుకుంటున్నారా లేకపోతే ఎక్కడైనా పర్లేదా?
ప్లేస్తో ఏం పని, సర్వీస్ ఎక్కడైనా ఒకటే కదా.
ఇటండ్రా.
రే అగాధం ఫిక్స్ రా. అరే మన మెడికల్ షాప్ పక్కన ఒక రెండు వందల గజాలు ఉంది కదరా, అది కొనేసి హాస్పిటల్ కట్టేస్తే మెడికల్ షాపు హాస్పిటల్ కాంబినేషన్ మామూలుగా ఉండదురా. ఏడోడు అరే ఏడవకరా బాబు, కావాలంటే హాస్పిటల్ బయట ఎక్స్రే అన్నా లేదంటే బ్లడ్ టెస్ట్ సెంటర్ అన్నా పెట్టుకుంది, కానీ దాంట్లో ఒక అడ్వాంటేజ్ ఉందిరా. ఏడవకరా అని చెప్తున్నానా, మన ఊర్లో ఎవరికి ఏం దరిద్రం జరిగినా బ్లడ్ టెస్ట్ లో తెలుస్తుంది. దరిద్రం అంత ముందు నీకే తెలియపోతుంది.
జనాల రక్తం పీల్చేచ్చనమాట. ఒరే అతుల్, ఈ విషయం విన్నావా?
ఆ భయ్యా.
ఈడు హ్యాపీ. బ్లాక్ శారీ వేసుకోవచ్చు ఒకసారి. ఎంబీబీఎస్ అయిపోయాక ఏదో ఒక స్పెషలైజేషన్ చేస్తారంట కదా మీరు?
కార్డియాలజీ.
హార్ట్కి సంబంధించిందేగా?
మీరేం చేయబోతున్నారు?
పల్మనాలజీ.
అంటే పళ్ళ డాక్టర్ అనమాట.
రేయ్, మెడికల్ షాప్ కాలేజ్ బయట ఉండాలని చెప్పాను కదా. లేరా, మూలకెళ్ళి కూర్చో. లేగరా.
తింటున్నాడు కదా, తినేవాళ్ళని లేపటం ఎందుకు? కూర్చో, ఏం కాదు, కూర్చో.
సరే కానీ
इन लोगों को लीनियंस दे करके बहुत बड़ी गलती कर दी है। जूनियर होकर के सीनियर को आंसर करते हो। अब से होगा तुम लोगों का।
అన్నెసరిగా ఇష్యూ పెద్దదవుద్ది. సహజని ఇండివిజువల్గా ప్రతి సీనియర్ దగ్గరికి వెళ్ళి సారీ చెప్పమని చెప్పండి.
అరే సహజ ఎక్కడున్న అర్జెంటే తీసుకురా.
తను తప్పేం లేదు.
భయ్యా, సీనియర్ కి జూనియర్ కి మధ్య జరిగే గొడవలు మీరు ఇన్వాల్వ్ అవ్వకండి.
అది కాదు రాతుల్.
భయ్యా
ఈడేంటి గుర్తించేసుకున్నాడు?
ఈడు మన అతులేగా.
ఆ మన అతులే.
సహజ, నీ ఒక్కదాని వల్ల మొత్తం బ్యాచ్ అంతా పనిష్మెంట్ తీసుకోవాల్సి వస్తుంది.
ప్రతి సీనియర్ కి ఇండివిజువల్ గా సారీ చెప్పమంటున్నారు.
ప్లీజ్ అర్థం చేసుకో.
దీనికి కాలేజ్ వదిలి వెళ్ళడం ఎందుకు? పైన ఫ్యాకల్టీకి కంప్లైంట్ ఇద్దాం.
నా ఒక్కదాని వల్ల మొత్తం బ్యాచ్ అంతా సఫర్ అవటం నాకు ఇష్టం లేదు.
అది కాదే, ఒకసారి ఆలో
What? What are you doing?
రే వైట్ షర్ట్ ఉందా? No shirt. Oh sorry, మీరు బాయ్. ఎల్ సైజ్ వైట్ షర్ట్ ఉందా? కోట్ కాదురా షర్టు. భయ్యా ఎల్ సైజ్ వైట్ షర్ట్ ఉందా? భయ్యా ఎల్ సైజ్ వైట్ షర్ట్ ఉందా? ఓ నో షర్ట్. ఇప్పుడు ఎలా
చదవాలి? ఇదంతా ఇంపార్టెంటే. చదవా నువ్వు?
ఒక ఐదు నిమిషాలు మాట్లాడాలి.
అచ్చా చెప్పు.
ఇక్కడ కాదు.
ఏంట్రా ఏదో మాట్లాడాలన్నావు?
ఏం మాట్లాడాలో మనసులో సెంటెన్స్ ఫామ్ చేసుకుంటున్నా భయ్యా, ఒక్క నిమిషం.
ఏంటి షో చేస్తున్నావా? నా గురించి నా బ్యాక్గ్రౌండ్ గురించి నీకు తెలీదు, చావుతో చెలగట్టమొద్దు.
ఇంకా ఈ డైలాగులు వాడుతున్నారా భయ్యా? సారీ, షో చేస్తున్నాను కాబట్టి చెప్తున్నా. ఇప్పటికైతే చేయలేదు భయ్యా. ఒక్కవేళ షో చేస్తే ఎలా ఉంటుందో చెప్తా. అప్పుడు ఈ కట్అవుట్ మీద ఒక క్లారిటీ వచ్చి కన్విన్స్ అవుతామో చూడు.